మేడం, చాలామందికి అసలు IVF procedure అంటేనే భయంగా ఉంటుంది. యాజ్ ఏ IVF స్పెషలిస్ట్ మీరు మీ దగ్గరకు వచ్చిన పేషెంట్స్ని ఫస్ట్ ఎలా మోటివేట్ చేస్తారు, వాళ్ళకి ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తారు?
యా, సో ఫస్ట్ థింగ్ నేను వాళ్ళకి ఏం చెప్తానంటే పేషెంట్స్కి, ఒకటి మనకి ఈ IVF ట్రీట్మెంట్ అనేది మనకు కొత్తగా వచ్చిన ట్రీట్మెంట్ కాదు. ఇది దగ్గర దగ్గర మనకు ఫోర్ డికేడ్స్ అంటే నలభై సంవత్సరాల నుంచి ఈ ట్రీట్మెంట్ అనేది మనకు పేషెంట్స్కి అందుబాటులో ఉంది.
ఓకే.
అది ఒకటి వాళ్ళని ఫస్ట్ వాళ్ళకి ఒక కంఫర్ట్ ఇవ్వాలని అనుకుంటాం. ఇది కొత్త ట్రీట్మెంట్, మనం కొత్తగా ప్రయోగం చేయట్లేదు, మనకు ఫార్టీ ఇయర్స్ నుంచి ఈ ట్రీట్మెంట్ మనకు అవైలబుల్గా ఉంది కాబట్టి ఇది టైం టెస్టెడ్ ప్రొసీజర్ అనమాట. అదొకటి. తర్వాత ఇంకో విషయానికి వస్తే మెనీ టైమ్స్ పేషెంట్స్కి ఏం కంగారు పడతారంటే ఇంజెక్షన్స్ ఒకటి పెయిన్ఫుల్గా ఉంటుందా, అదేవిధంగా ఈ ప్రొసీజర్ అనేది చాలా పెయిన్ఫుల్గా ఉంటుందా అనేసి.
అవును. అసలు ఈ ప్రోసెస్ సేఫా కాదా అని చాలామంది ఆలోచిస్తుంటారు.
Right, exactly correct. So ఈ ప్రొసీజర్ సేఫ్టీ గురించి నేను ఒకటే చెప్తాను, అంటే వరల్డ్ ఓవర్ దీని గురించి రీసెర్చ్ అనేది జరుగుతూ ఉంది. ఏంటి ఈ ప్రొసీజర్ ఎంత సేఫ్, పుట్టబోయే పిల్లలకి ఏమైనా ఎఫెక్ట్ అవుతుందా, అలాగే ఈ ట్రీట్మెంట్ ఎవరైతే చేసుకుంటున్నారో వాళ్ళకి ఏమైనా ఎఫెక్ట్ అవుతుందా అని. సో ఈ అన్ని రీసెర్చ్లో, ఈ అన్ని స్టడీస్లో మనకు తేలింది ఏంటంటే మనకి ఈ IVF ట్రీట్మెంట్ అనేది చాలా సేఫ్ ప్రొసీజర్. అలా అదేవిధంగా ఈ పుట్టబోయే పిల్లలకు కూడా పెద్దగా దానివల్ల రిస్క్ అనేది కూడా మనకు కనిపించట్లేదు అనేది.
ఓకే మేడం, మీరు IVF ప్రాసెస్లో ఎగ్స్ని సేకరించేటప్పుడు ఫస్ట్ ఏ ప్రాసెస్ ఫాలో అవుతారు?
అంటే ఎగ్స్ని సేకరించడం అనేది అది ఒక సింపుల్ ప్రొసీజరే అమ్మ.
ఓకే.
సో జనరల్గా పేషెంట్స్ ఏమనుకుంటారంటే వాళ్ళకు ఆ ప్రొసీజర్ అనేది చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది, అక్కడ ఏదో మనకు కట్ అనేది చేస్తారు అనేది.
అవును.
It's not, there will not be any cut on the abdomen, అలాంటిది ఎలాంటిది ఉండదన్నమాట. With a small needle prick only we can collect the eggs అనమాట. సో జనరల్గా మనము లేడీస్కి వెజైనల్ స్కాన్ అనేది చేస్తాము, ఇంటర్నల్ స్కాన్. ఆ ఇంటర్నల్ స్కాన్కి ఒక మనం నీడిల్ అటాచ్ చేసే అవకాశం ఉంటుందన్నమాట. సో ఆ నీడిల్ అటాచ్ చేసుకొని మనము స్ట్రేట్ అవే ఎక్కడైతే అండాశయం ఉందో అక్కడికి వెళ్ళిపోయి ఆ ఎగ్స్ అన్ని చాలా సులభంగా కలెక్ట్ చేసుకోవచ్చు అనమాట.
ఓకే.
అఫ్ కోర్స్ ఇందులో experience and expertise also will help to make sure that the patient is very ఏమంటారు పెద్ద ప్రాబ్లం కాకుండా సేఫ్గా ప్రొసీజర్ అయ్యేటట్టు ఎక్స్పీరియన్స్ అండ్ ఎక్స్పర్టీస్ ఉన్నప్పుడు తేలిగ్గా జరిగిపోతుంది అనమాట ప్రొసీజర్.
ఓకే. ఓకే. అంటే నెక్స్ట్ మీరు ఎగ్స్ని సేకరించాక అది ల్యాబ్లోకి వెళ్తుంది, లైక్ ఎంబ్రియో ఫామ్ అవుతుంది, ఆ ప్రాసెస్ గురించి చెప్పండి.
ఓకే, సో ఈ IVF అనేది దాని ఫుల్ ఫామ్ అనేది ఇన్ విట్రో fertilization, జనరల్గా టెస్ట్ ట్యూబ్ బేబీ అని అంటారు. సో ఇందులో ఫోర్ స్టెప్స్ ఉంటాయండి.
ఓకే.
ఫస్ట్ స్టెప్ ఏంటంటే పేషెంట్కి మనము ఎగ్స్ అనేవి రెడీ కావడానికి కొన్ని ఇంజెక్షన్స్ ఇస్తాం. దీన్ని హార్మోనల్ ఇంజెక్షన్స్. ఇందులో ఉండే కాంపోజిషన్ ఎఫ్ఎస్హెచ్ ఎల్హెచ్ అనే హార్మోన్ ఉంటుంది. ఇది జనరల్గా మన బాడీలో ఉండే హార్మోనే, బట్ మనం బయట నుంచి కొంచెం ఎక్కువ డోస్తో ఇస్తున్నాం అనమాట. ఎందుకంటే మనకు ఒకే ఎగ్ అనేది రెడీ న్యాచురల్గా జరుగుతుంది. అలా కాకుండా మనకు మల్టిపుల్ ఎగ్స్ రెడీ అవ్వడానికి మనము ప్రయత్నం చేస్తున్నాము. సో అది ఫస్ట్ స్టెప్, అంటే ఎగ్స్ రెడీ చేసుకోవడం అనేది ఫస్ట్ స్టెప్. దాది హార్మోనల్ ఇంజెక్షన్స్ ఇస్తాం. ఈ హార్మోనల్ ఇంజెక్షన్ అనేది మనకు దగ్గర దగ్గర పది రోజులు ఈ ప్రొసీజర్ ఉంటుంది.
ఓకే.
ఈ హార్మోనల్ ఇంజెక్షన్స్ ఇచ్చే టైంలో స్కాన్స్ అలాగే హార్మోన్ టెస్ట్లు కూడా జరుగుతుంటాయి.
హ్మ్.
సో that మనకి డోస్ అనేది కరెక్ట్గా వెళుతుందా, డోస్ ఏమైనా తక్కువ చేయాలా ఎక్కువ చేయాలా అనేది మనం నిర్ధారించుకుంటాం. ఈ స్కాన్లో మనము సైజెస్ అనేవి కరెక్ట్గా వచ్చిన తర్వాత నెక్స్ట్ స్టెప్ అనేది ఎగ్ కలెక్షన్ ప్రొసీజర్. ఈ ఎగ్ కలెక్షన్ ప్రొసీజర్ అనేది డే కేర్ ప్రొసీజర్. అంటే పేషెంట్ మార్నింగ్ హాస్పిటల్కి వస్తే మధ్యాహ్నం వరకు వాళ్ళు రిటర్న్ వెళ్ళిపోవచ్చు అనమాట.
ఓకే.
అదే కాకుండా అది అండర్ అనస్థీషియా జరుగుతుంది, సో పెయిన్ఫుల్గా ఉండదు.
హ్మ్. పెయిన్.
ఈ ఎగ్ కలెక్షన్ చేసిన తర్వాత ఈ నెక్స్ట్ స్టెప్ అనేది IVF ల్యాబ్లో జరుగుతుంది.
హుహు.
IVF ల్యాబ్లో ఏవైతే మనం ఎగ్స్ అయితే కలెక్ట్ చేసామో IVF ల్యాబ్లో ఎంబ్రియాలజిస్ట్ అని ఉంటారనమాట. ఆ ఎంబ్రియాలజిస్ట్ అనేది ఎగ్స్ అన్ని మనకు స్క్రీన్ చేసుకుంటారు, దాని యొక్క క్వాలిటీ అసెస్ చేస్తారు.
హ్మ్.
అసెస్ చేసుకున్న తర్వాత అదే టైంలో హస్బెండ్ యొక్క స్పర్మ్ కూడా కలెక్ట్ చేస్తారు. సో ఈ కలెక్ట్ చేసిన స్పర్మ్ని ప్రాసెస్ చేసి ఎగ్స్ని కూడా ప్రాసెస్ చేసి ఈ రెండు కూడా ఈ IVF ల్యాబ్లో రెండు కూడా దగ్గర దగ్గరలో పెడతారు.
హ్మ్. హ్మ్.
ఇది కాకుండా ఇంకో స్టెప్ ఏం చేస్తారంటే IVF ల్యాబ్లో ఇక్సీ అనే ప్రొసీజర్, అంటే ఇంట్రాసైటోప్లాస్మిక్ స్పర్మ్ ఇంజెక్షన్ అనేది.
ఓకే.
ఒకవేళ ఎగ్స్ తక్కువ ఉన్నా ఆర్ స్పర్మ్స్ కూడా తక్కువ ఉన్నప్పుడు డైరెక్ట్గా ప్రతి ఒక్క ఎగ్లో స్పర్మ్ అనేది ఇంజెక్ట్ చేస్తారనమాట. దీన్ని ఐసిఎస్ఐ అంటారు. ఈ ప్రాసెస్ తర్వాత ఈ ఎగ్స్ ఏవైతే కలెక్ట్ చేస్తామో దాని ఇంక్యుబేటర్ అనే ఒక బాక్స్ ఉంటుంది.
హ్మ్.
ఆ బాక్స్ ఏంటి అంటే దాని ప్రాముఖ్యత, అందులో మనకు మన సేమ్ సిమిలర్ మన బాడీ యొక్క కండిషన్స్ ఏమైతే ఉంటాయో అవి దాన్ని రెప్లికేట్ చేస్తుంది.
ఓకే. హ్మ్.
సో మన బాడీలో ఏదైతే టెంపరేచర్ కానీ వాతావరణం ఏదైతే ఉంటుందో అది సేమ్ సిమిలర్గా ఆ ఇంక్యుబేటర్లో ఉంటుంది ఎన్వైర్న్మెంట్.
హ్మ్.
సో దాంతో ఏమవుతుంది, ఆ ఎగ్ అనేది పెరగడం మొదలు పెడుతుంది.
హ్మ్.
సో త్రీ డేస్ తర్వాత మన ఎంబ్రియాలజిస్ట్ ఏం చేస్తారంటే ఆ గ్రోత్ అనేది అబ్జర్వ్ చేస్తారు, ఎలా గ్రో అయింది ఈ ఎంబ్రియో అనేది.
హ్మ్.
ఎంబ్రియో అంటే తెలుగులో చెప్పాలంటే పిండం.
హ్మ్.
సో ఈ పిండం అనేది ఎలా తయారైంది, దాని క్వాలిటీ ఎలా ఉందనేది అసెస్ చేస్తారు.
ఓకే.
ఈ క్వాలిటీ అనేది A grade, B grade, C grade ఇలా క్వాలిటీ వైజ్ మనము దాన్ని డిఫరెన్షియేట్ చేసుకుంటాము.
హ్మ్.
సో ఏ గ్రేడ్ పిండం ఉన్నప్పుడు దాని యొక్క ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యే అవకాశం బాగుంటుందన్నమాట. అలాగే బి అండ్ సి గ్రేడ్ అంటే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యే అవకాశం తగ్గుతుంది. సో ఇలా మనము సెగ్రిగేట్ చేసుకున్న తర్వాత ఏవైతే టాప్ క్వాలిటీ అంటే మంచి క్వాలిటీ పిండం ఏదైతే ఉందో దాంట్లో నుంచి మనం ఒకటి కానీ రెండు కానీ సెలెక్ట్ చేసుకొని మనము పేషెంట్ యొక్క గర్భసంచిలో అండర్ అల్ట్రాసౌండ్ గైడెన్స్ మనం పెడతామన్నమాట.
హ్మ్. ఓకే. హ్మ్.
సో అది ఫోర్త్ స్టెప్, అంటే ఎంబ్రియో ట్రాన్స్ఫర్ అనేది.
ఓకే. హ్మ్.
సో నేను మళ్ళీ రిపీట్ చేయాలంటే ఫోర్ స్టెప్స్ ఉంటాయమ్మా. ఫస్ట్ అనేది IVF ఇంజెక్షన్స్తో ఎగ్స్ అనేవి మనము గ్రో చేసుకోవడము.
హ్మ్.
సెకండ్ స్టెప్లో ఎగ్ అనేది కలెక్ట్ చేసుకోవడము.
అండ్ కలెక్ట్ చేస్తా
థర్డ్ స్టెప్లో IVF ల్యాబ్లో ఇవి రెండింటిని దగ్గరలో పెట్టి పిండం అనేది తయారీక జరుగుతుంది.
ల్యాబ్‌లో. ఓకే. హ్మ్. ఓకే.
అండ్ ఫోర్త్ స్టెప్లో ఎంబ్రియో అనేది మనం యూట్రస్లో అంటే గర్భసంచిలో పెట్టడం అనేది జరుగుతుంది.